నమస్తే, welcome to NVTV 24×7 news channel. Chilakaluripet పట్టణ వారికి రాబడిన సమాచారం కొరకు 6వ తేదీ 9వ నెల 2024వ తేదీన ఉదయం 5 గంటల సమయం నుండి చిలకలూరిపేట పట్టణ ఎంజీ చెక్ పోస్ట్ వద్ద వాహన తనిఖీలు చేయుచుండగా, చిలకలూరిపేట పట్టణ మరియు పరిసర ప్రాంతాలలో మోటార్ సైకిల్ దొంగతనాలు చేసి ఒక కత్తి శివ, రెండు తన్నీరు ఉమాశంకర్, మూడు వంటిపులి నరేంద్రబాబు అను వారిని చిలకలూరిపేట టౌన్ సిఐ రమేష్ పర్యవేక్షణలో ఎస్ఐ డి చెన్నకేశవులు వారి సిబ్బందితో కలిసి చిలకలూరిపేట టౌన్ ఎంజీ చెక్ పోస్ట్ వద్ద అరెస్టు చేసి 8 మోటార్ సైకిల్ రికవరీ చేసి వారిని రిమాండ్కి తరలించడం జరిగింది.
6/9/2024వ తేదీ ఉదయాన్నే సుమారు 5 గంటల సమయంలో మా చిలకలూరుపేట పట్టణ పోలీసు వారికి ముందస్తుగా రాబడిన సమాచారం మేరకు మా ఎస్ఐ చెన్నకేశవులు గారు మరియు సిబ్బంది మా ఆధ్వర్యంలో ఏఎంసీ చెక్ పోస్ట్ వద్ద వాహన తనిఖీలు చేస్తుండగా ముగ్గురు వ్యక్తుల్ని సస్పీషియస్గా మూవ్మెంట్ చేస్తున్న వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని కూడా ఇంట్రాగేషన్ చేసి వాళ్ళ యొక్క కన్ఫెషన్ తీసుకున్నారు. వాళ్ళ ముగ్గురు పేర్లు వచ్చేసి ఒకటి కత్తి శివ సన్ ఆఫ్ శ్రీనివాసరావు, 33 సంవత్సరాలు, పండరీపురం 8వ లైన్, చిలకలూరుపేట పట్టణం. సెకండ్ తన్నీర్ ఉమాశంకర్ సన్ ఆఫ్ సాంబశివరావు, క్రీస్తు కాలనీ, వేలూరు రోడ్డు, చిలకలూరుపేట పట్టణం. ఒంటిపులి నరేంద్రబాబు సన్ ఆఫ్ శివయ్య, 32 సంవత్సరాలు, వాటర్ ట్యాంక్ దగ్గర పెదనందిపాడు గ్రామం. వీళ్ళు ముగ్గురు కూడా బైక్ అఫెండర్స్. చిలకలూరుపేట పట్టణం మరియు మన చిలకలూరుపేట రూరల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మధ్యకాలంలో వీళ్ళు స్కూటీ దొంగతనాలు ఎక్కువగా చేస్తున్నారు. మాకున్న ముందస్తు సమాచారం మేరకు వీళ్ళని వాహన తనిఖీలు చేస్తుండగా ఏఎంసీ చెక్ పోస్ట్ వద్ద పట్టుకొని ఇంట్రాగేషన్, అక్కడ కన్ఫెషన్ తీసుకోవడం జరిగింది. అంతటా 8 గంటలకల్లా కన్ఫెషన్ కంప్లీట్ చేసి వాళ్ళని ముద్దాయిలుగా నిర్ధారించాము. అయితే వీళ్ళు కన్ఫెషన్లో సుమారు 8 స్కూటీలను వీరు ముగ్గురు కలిసి దొంగిలించారు. దొంగిలించి ఈ రోజు ఉదయాన్నే ఈ 3 స్కూటీల్ని కూడా అమ్ముదామనే ఉద్దేశంతో వస్తున్న క్రమంలో మన పోలీస్ వారు ఎస్ఐ చెన్నకేశవులు గారు మరియు సిబ్బంది.